నమస్తే అండి. నిరుద్యోగులకు కూటమి నాయకులు మా ప్రభుత్వం వస్తే విజయం సాధిస్తే మెగా dsc ఇస్తాము, పదహారు వేల పోస్టులు మెగా dsc ప్రకటిస్తాము అని చెప్పారు. అయితే అదే క్రమంలో రకరకాల ప్రక్రియ జరుగుతున్నటువంటిది. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే ఆరు వేల పోస్టులకు సంబంధించి ఉన్నటువంటిది, దాన్ని రద్దు చేసేసి కొన్ని పోస్టులు యాడ్ చేసి పదహారు వేల పోస్టులకు మెగా dsc నోటిఫికేషన్ ఇవ్వటము. అయితే ఆ తరువాత అనేక రకాలైనటువంటి ప్రక్రియ జరగటం, ఫలితాలు రాకపోవటం, అట్లాగే వాదనలు, ప్రతివాదనలు, విమర్శలు ఇట్లాగే సుప్రీంకోర్టు దాకా వెళ్ళేటటువంటి పరిస్థితి తీసుకురావటం, అట్లా ఆ తరువాత చిట్ట చివరకు ఈ క్రమమంతా అయిపోయినాక ఇక ఫలితాలు వెల్లడవుతున్నాయి అన్నటువంటి క్రమంలో విద్యాశాఖ అత్యుత్సాహం అనాలో, పారదర్శక పారదర్శకత లేకపోవడం అనాలో, స్కామ్ అనాలో, ఏమనాలో తెలియదు. కానీ తెలుగుదేశం అనుకూల పత్రికల్లో మాత్రం, అనుకూల మీడియాలో మాత్రం ఈసారి మెరిట్ లిస్టులో డిఎస్సిలో ఎంపికైనటువంటి అభ్యర్థులకు సంబంధించి వాళ్ళ ఫోన్ నెంబర్లకు ఫోన్ నెంబర్లకు నేరుగా మెసేజ్ వెళ్తుందంట. అయితే ఏదైతే ఎవరికైతే అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారో వాళ్ళ ఫోన్ ద్వారా మెసేజ్, వాళ్ళ ఫోన్కి మెసేజ్ వస్తుంది, వారు మాత్రమే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి వెళ్ళేటటువంటి అర్హత ఉంది అనేటటువంటి విధంగా. ఇది ఎలా సాధ్యం, ఇది దీన్ని ఏమనాలో? ఇంతకు ముందు అయితే మామూలుగా ఇదివరకైతే సబ్జెక్టుల వారీగా మెరిట్ లిస్టు పెట్టేటటువంటి వాళ్ళు కట్ ఆఫ్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు వాటన్నింటినీ కూడా డిస్ప్లే చేసేవాళ్ళు. డిస్ప్లే చేసి అందులో వాళ్ళు ఉన్నటువంటి అందరూ కూడా సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి వెళ్ళడం సబ్జెక్టుల వారీగా ఇట్లాగంతా జరుగుతుండేది. కానీ ఈ దఫా అన్నీ రహస్యంగానే అనేటటువంటి విధంగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయో అన్నది తెలియదని, కట్ ఆఫ్, మెరిట్ లిస్టు ఇవేం లేవని, ఎవరైతే ఎంపిక కాబడినటువంటి అభ్యర్థి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లకు మెసేజ్ వెళ్తుందంట, వాళ్ళు మాత్రమే సర్టిఫికేట్స్కి వెరిఫికేషన్కి వెళ్తారంట. మరి ఈ విధంగా జరుగుతున్నటువంటిది. మరి ఇది ఏ ఉద్దేశంతో ఇలా కథనాలు వస్తున్నాయో తెలియదు. కానీ ఒకవేళ ఇదే నిజమైతే మట్టుకు ఇది ఒక పెద్ద స్కామ్ అని అభ్యర్థులు అంటుంటారు, అట్లాగే వారి కుటుంబ సభ్యులు అంటారు, ఇతరులు కూడా అంటుంటారు. అనేక విమర్శలు ఎదుర్కోవలసినటువంటి పరిస్థితిగా కోర్టులని, కేసులని, మరలా దీన్ని అలాగే నెగ్లెక్ట్ చేసుకుంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ పోస్టులు ఇంకా భర్తీ కాకుండా ఉండేటటువంటి విధంగా కూడా అయిపోతుంటూ ఉంటుంది. కానీ ఇది ఏ విధంగా ఎవరు వీళ్ళకి సలహాలు ఇస్తున్నారో లేకపోతే ఏం చేస్తున్నారో లేకపోతే పలు అనుమానాలు వస్తాయి. లేదంటే ఇంటర్నల్గా వాళ్ళకి సంబంధించినటువంటి వారికి పోస్టులు వేసుకుంటారా అనేటటువంటి విధంగా అనుమానాలు వస్తాయి. అట్లాంటి అనుమానాలకి తావు ఇవ్వకూడదు అనుకుంటే ముందులాగే ఉండాలి అనేటటువంటి విధంగా అభ్యర్థులు ఆల్రెడీగా ఫోన్లు చేసుకుంటున్నారు ఒకరికొకరు, ఇదేంటి ఇంతవరకు లేదు ఇట్లాగా టీచర్స్ కూడా అనుకుంటున్నటువంటి విషయం ఇప్పుడు చాలా సందర్భాల్లో విన్నాము కూడా. రాత్రి ఒక టీచర్కి ఒక ఫోన్ వచ్చింది, ఇట్లాగ ఈ విధంగా చేస్తున్నారంటే ఇదేం పద్ధతి, ఇంతకు ముందు లేదే లిస్టు డిస్ప్లే చేసేసేవాళ్ళు, మెరిట్ మెరిట్ లిస్ట్ కట్టేసేవాళ్ళు, దాన్ని బట్టి బీసీడీ ఎంత ఉన్నారు, బీసీసీ ఎంత ఉన్నారు, బీసీఏ బీసీబీ ఎంతమంది ఉన్నారు, ఎస్సీ ఎస్టీ ఎంతమంది ఉన్నారు, వాటికి సంబంధించి పోస్టులు వస్తాయా లేదా అన్నటువంటిది వెరిఫికేషన్ చేసుకునేటటువంటి వీలు ఉండేది. ఇప్పుడు అదేది లేకపోతుంది, ఇది కరెక్ట్ కాదు అనేటటువంటి విధంగా చర్చించుకుంటున్నారు. ఇదే విధంగా ఇది ఒకవేళ నిజమైతే, నిజం కాకపోతే మంచిదే, నిజమైతే ఒక పెద్ద స్కామ్ అంటూ ఇది ఇంకా అనేకమైనటువంటి విమర్శలు కోర్టుల వరకు కూడా వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది అన్నటువంటి విధంగా అనుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీరేమంటారు? నమస్తే.